క్లాప్స్. అవును, ఈ పల్లెలకి అందరికి బంధువు ఎట్లా?
అంటే ఎద్దులకి ఇంకా పందానికి ఇప్పుడు 40,000 ఇస్తున్నాడు సందాకి, ఇప్పుడు అయిపోయింది వాళ్ళకి. అవును, మీ పందానికి పేటలు వేసుకునే మీకేనా? అనుకుంటాడు ఎక్కడైనా వాడదాన్ని.
శ్రీ పాలుట్ల రంగనాయకుల స్వామి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో JPM BULL'S కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. JPM BULL'S కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయా?
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. JPM BULL'S కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. ఆరో జతవారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. JPM BULL'S కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. భోజన సౌకర్యాలు జరుగుతున్నాయి. అందరూ కోర్టు ఆవరణ ఎదురుగానే భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. భోగాది రాఘవయ్య గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వారి ఆధ్వర్యంలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆ యొక్క విఘ్నేశ్వరుని మహాప్రసాదంగా భావించి అందరూ క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లే పోయిన మీరు వడ్డించే వాళ్ళంతా. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 20 సెకండ్లు ముందున్నాయి. ఒక్క జత.
ఆహాహాహా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు రెండో స్థానానికి వెనుకబడి మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. ఆరో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టి నరేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏడో జత రెడీగా ఉండాలా? ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. JPM BULL'S కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సి నరేష్ గారు దాసరపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఏ పొట్టడా! ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓ ఓపా పెద్దప్ప.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. JPM bulls కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
నీ తర్వాత ఆహా నీ తర్వాత. సమయము 4 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం, 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండో స్థానానికి. ఇంతవరకు బాగానే ఉంది, ఇప్పుడే పప్పులో కాలేస్తారు, తర్వాత మాడిపోతాది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 198 అడుగులు లాగితే మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 198 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు. 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 17వ రౌండ్. 20, 10.
నీళ్ళంట.
నాయుడు. మడగలు తీయలే.
మా చెప్దురా.
పాలుట్ల రంగనాయకుల స్వామి మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కడియాల పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 4381 అడుగు 4 అంగుళాలు. 4381 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్లు తిరిగి 18వ రౌండ్లో 131 అడుగు 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో.